దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నా యొక్క ప్రియ సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానమ్మా. అందరికీ వందనాలు. మరి హోలీ స్పిరిట్ పెంతెకోస్తల్ చర్చ్ వారు ఏర్పాటు చేసినటువంటి ఒక ఉపవాస కూడికలు ఎంతో ఘనంగా జరిగిస్తున్న దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మీకు ఆ ప్రార్థన అవసరతల ఏదైనా ఉంటే మరి మాకు తెలియపరిచినట్లయితే తప్పనిసరిగా మిమ్మల్ని గురించి, మీ యొక్క కుటుంబాల గురించి ప్రార్థన చేస్తాము. దేవుడు మాపై వచ్చినటువంటి భారాన్ని శక్తి లోపం లేకుండా మేము నెరవేర్చాలని నెరవేర్తించాలని ఆశతో ఈ యొక్క ప్రార్థనలు జరుగుతున్నటువంటి యొక్క విపత్తులను దృష్టిలో ఉంచుకుని, అలాగే దాడులను దృష్టిలో ఉంచుకుని, ప్రత్యేక పరిస్థితి దేవుడు తనకు మహిమకరంగా మలుచుకోవాలన్న ఆశతో ఈ యొక్క ఉపవాస కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒక్క రోజు ఉపవాస కూడిక. మరి ఈ రోజు నాలుగవ రోజుగా నాలుగవ రోజుగా ఈ యొక్క ఉపవాస కూడికలు జరిపించటానికి సిద్ధపడుచు ఉన్నాము. కనుక మీ అందరూ కూడా మా యొక్క పరిచర్య కొరకు, మా కొరకు ప్రార్థన చేయండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఓకే, వందనాలు. God bless you. సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పన్నెండవ వాక్యము ఇలాగ రాయబడింది. తాను నిలుచున్నానని తలంచుకునేవాడు పడిపోకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. దేవునికి స్తోత్రం. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి తెలియపరిచినటువంటి ఈ యొక్క మంచి మాట, ఈ అద్భుతమైనటువంటి మాటను చదువుతూ ఉంటే, ఆ యొక్క మాటను ఆలకిస్తూ ఉంటే చాలా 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 భయం అనిపిస్తుంది. చాలా చాలా భయం అనిపిస్తుంది. ఈ మాట ఎన్నిసార్లు చదివినా కానీ కొత్తగానే కనిపిస్తుంది. ఎందుకంటే తాను నిలుచున్నానని తలంచుకునేవాడు చాలామంది అలాగే ఉంటూ ఉన్నారు కదా. నాకేంటి నాకేంటి నాకు ఎవరు అవసరమో లేదు, నాకు దేవుడు ఉన్నాడు పై మాట చెప్తా ఉంటారు. నాకు దేవుడు ఉన్నాడు, నాకు ఎవరు అవసరం లేదు అంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఉన్నది దేవుడు కాదు, వాళ్ళ వెనకాల సాతానుగాడు పర్యటిస్తున్నాడు వాళ్ళని. కానీ వాళ్ళు తెలుసుకోవట్లేదు. దేవుడే నాకు తోడుగా ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నారు. దేవుడు తోడుగా లేడు అనడానికి నిదర్శనం ఏంటంటే వారు ప్రతి ఒక్కరిని కూడా దూషణకరముగా మాట్లాడతారు. దూషణకరంగా మాట్లాడతారు. వారిని మాత్రమే హెచ్చించుకుంటారు. వారి మాటే గెలవాలనుకుంటారు. వారు చేసిందే నిదానం అనుకుంటారు. ఎదుటి వారిని ఎంత మాత్రం కూడా అర్థం చేసుకునే మనసు వారికి కొంత ఉండదు. అలాంటి వారిని మనం ఆలోచించాం. అలాంటి వారి యొక్క మనసులో దేవుడు ఉండడు. దేవుని యొక్క ఆత్మ ఉన్నవాడైతే మరి వారి యొక్క మాటలు చాలా చాలా సున్నితంగా ఉంటాయి.
దేవుని యొక్క ఆత్మ లేనటువంటి వారి అలాంటి మాటలు మాట్లాడతారు. కనుక జాగ్రత్తగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాటను జాగ్రత్తగా మరి పరిశీలన చేసినట్లయితే ఆలోచన చేసి పౌలు గారు ఎందు నిమిత్తమైతే చెప్పి ఉన్నారు ఈ యొక్క మాటను. ఈ మాటను మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే ప్రతిఫలాన్ని పొందుకుంటారు. ప్రయత్నం చేయకపోతే ప్రతిఫలం రానే రాదు. అపొస్తలుడైన పేతురు గారు యేసుక్రీస్తు వారితో కలిసి ఉన్నటువంటి దినాలలో యేసుక్రీస్తు వారు తను అప్పగించబడడానికి ముందు రాత్రి ముందు రాత్రి మరి ఒక గదిలో, మేడగదిలో కూర్చుని రొట్టె విరిచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచి, ఇది మీ నిమిత్తమై నలగొట్టబడిన నా శరీరము అని చెప్పి ద్రాక్షారసం తీసుకుని, ఇది మీ నిమి సర్వ మానవాళి పాప పాపముల కొరకై ఒలికించబడుచు ఉన్నటువంటి ఇక క్రొత్త నిబంధన రక్తము అని ఆ యొక్క ద్రాక్షారసముని ఎత్తిపట్టి ప్రార్థన చేసి ఆ యొక్క రొట్టెని తిని ఆ ద్రాక్షారసము తాగి ఆ యొక్క పాట అది ముగించిన భోజనం ముగించుకున్న తర్వాత పాటలు పాడుకుంటూ కొండ మీదకి వెళ్ళి దేవుని యొక్క నామాన్ని స్తుతించుకుంటూ వెళ్తూ ఉన్నటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు కొన్ని మాటలు చెప్తా ఉన్నారు. తన యొక్క శిష్యులకు చెప్తా ఉన్నారు. ఏమంటున్నారంటే, మరి గొర్రెలు చెదరగొట్టబడును, గొర్రెల కాపరి పట్టబడును, గొర్రెలందరూ కూడా చెదిరిపోతారు అని అర్థమయ్యే రీతిలో వాళ్ళకి చెప్తా ఉంటే, మీరందరూ నా నిమిత్తము అభ్యంతర పడతారని చెప్తే పేతురు గారు ఏమంటున్నారో తెలుసా? పేతురు గారు, ప్రభువా, ఎవ్వరు ఎన్ని అనుకున్నా కానీ, ఎవరో నిన్ను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా కానీ నేను మాత్రం మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళను, నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళను అనేసి మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై రెండో వాక్యంలో రాయబడి ఉంది. అందరూ నిన్ను గురించి అభ్యంతర పడగా నేను మాత్రము అభ్యంతర పడను అని చెప్తాను. యేసుక్రీస్తు వారు ఎలా చూసి ముప్పై నాలుగో వచనం అంటున్నారు, ఎలా చూసి పేతురు యొక్క పేతురు యొక్క ఆ ముఖం వైపు చూసి, ఈ రాత్రి నీవు నన్ను ఎరగని కోడి కూయక మునుపు ముమ్మారు పలికెదువు, ముమ్మారు పలికెదువు అంటే, ప్రభువా నా ప్రాణం పోయినా నేను అలా మాట్లాడను ప్రభువా, నా ప్రాణం పోయినా అలాగ మాట్లాడను ప్రభువా, నీ కొరకు నా ప్రాణాన్ని ఇస్తాను కానీ నేను అలాగ మాట్లాడను ప్రభువా అంటూ ఉన్నాడు. ఏమండి, నోరే కదా, పెదవులే కదా, ఎలాగైనా మాట్లాడేయచ్చు అనుకుంటే కుదరదండి. తీర్పు తీర్చేవాడు ఆయన త్వరలో రానయ్యున్నాడు, త్వరలో రానయ్యున్నాడు. ఎలాగైనా మాట్లాడవచ్చు కదా అనుకుంటే కుదరదు. జాగ్రత్తగా నేను ఏం మాట్లాడినా చెల్లిపోతుంది కదా, నేను ఏం మాట్లాడినా చెల్లిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము, తలంచుకుంటున్నాము. ప్రభు ఆకాశం నుంచి తేరి చూస్తున్నాం. మనం కింద ఉన్నాము, మనం కింద ఉన్నాము. మన మాటలు కొంచెముగా ఉండవాలని ప్రసంగికారుడు చెప్తా ఉన్నాడు. కనుక దేవుని యొక్క సహాయాన్ని ఆర్జిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, దుడుకు పేతురు వలె కాదు కానీ, దుడుకు పేతురు వలె కాదు కానీ దేవుని యొక్క మాటను ఆలకించి దేవుని యొక్క సహాయాన్ని ఆర్జించి దేవుని యొక్క చిత్తాన్ని వెతికే వారిగా మనం ఉంటే ఆయన మన వెన్నంటే ఉంటాడు, మన నీడలా ఉంటాడు ప్రభు, మన నీడలా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుల, జాగ్రత్తగా ఆలోచించండి. నిజమే, నీవు నిన్ను ఆశీర్వదించాడు దేవుడు, నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను ఆశీర్వదించాడు కదా అని చెప్పేసి మరి ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తే దేవుడు ఊరుకునేవాడు కాదు. దేవుడు ఒక వ్యక్తిని లేవనెత్తాలన్నా, ఒక వ్యక్తిని కిందకి పడత్రోయాలన్నా ఆయన స్వాధీనంలో ఉన్నాం మనమందరూ కూడా. ఆయన స్వాధీనంలో ఉన్నాం, ఆయన స్వాధీనంలో ఉన్నామన్న సంగతి గుర్తెరగ గ్రహించాలి. గ్రహించకపోతే గ్రహించకపోతే పరిస్థితులన్నీ కూడా తారుమారు తారుమారైపోతాయి, తారుమారైపోతాయి. ప్రియ సహోదరి సహోదరు, ఒకసారి దావీదు భక్తుని జ్ఞాపకం చేసుకుని గొర్రెల దొడ్డులో ఉన్నటువంటి ఆ యొక్క దావీదుని తీసుకొచ్చి సింహాసనాన్ని ఎక్కించాడు దేవాతి దేవుడు. సింహాసనాన్ని అధిష్టింపజేస్తున్నాడు. ఆ రాజ్య పరిపాలన సాగుతూ ఉన్నటువంటి సమయములో సంధివేళ మేడపైన మరి అలా అలా చూసుకుంటూ వెళ్ళినప్పుడు చూసుకుంటూ వెళ్ళినప్పుడు బత్షెబ కనిపించింది. ఆ యొక్క బత్షెబని చూసినటువంటి ఈ యొక్క దావీదు ముఖము త్రిప్పుకోలేకపోయాడు, మరిచిపోలేకపోయాడు. ఆమెను వరించాలనుకున్నాడు, ఆమెతో ఉండాలనుకున్నాడు. దేవుని యొక్క శక్తిని ఆశ్రయించినటువంటి దావీదు, రాజుగా ఉన్నటువంటి ఆ యొక్క దావీదు అనుకున్నాడు, నేను రాజుని కదా, ఏం ఏం పర్వాలేదు కదా, ఏం చేసినా చెల్లిపోతుంది కదా అనుకున్నాడు. కానీ దేవుడు ఊరుకోలేదు, దేవుడు ఊరుకోలేదు. ఆ బ ఆ బత్షెబను తీసుకున్నందుకు గాను, తన భర్తను చంపించినందుకు గాను, తనను పెండ్లి చేసుకున్నందుకు గాను దేవుడు తీర్పు తీర్చాడు. చాలా చాలా తీర్పు తీర్చాడు. దావీదు వృద్ధాప్యం వచ్చేటప్పటికి ఆ యొక్క తీర్పు అంతా కూడా అలా కళ్ళ కట్టినట్టు కనిపించేస్తుంది కనిపించేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులు, తాను నిలుచున్నానని తలంచుకునేవాడు మరి పడిపోకున్నట్టు జాగ్రత్తగా చూసుకున్నంటే, జాగ్రత్తగా చూసుకోవడం ఏంటి? దేవుడు మనకిచ్చినటువంటి ఇక ఆరోగ్యాన్ని, దేవుడు ఇచ్చినటువంటి మనకి ఐశ్వర్యాన్ని, దేవుడు మనకి ఇచ్చినటువంటి మనకి సంతోషాన్ని మరి కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. కాపాడుకోకుండా ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా అనర్థాలు జరుగుతాయి, అనర్థాలు జరుగుతాయి. కాపాడుకోవడానికి దేవుడు ఇచ్చాడు కదా జ్ఞానం, కాపాడుకోవడానికి దేవుడు తెలివిచ్చాడు కదా, దానిని విడిచిపెట్టి, ఆ తెలివిని వివేచనని విడిచిపెట్టి నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే దేవుడు తప్పనిసరిగా లెక్క అడుగుతాడు. దేవుడు నిన్ను కిందకి దించుతాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఒకసారి ఆలోచన చేద్దాం. ఎగిరెగిరి పడే రీతిలో ఉండకూడదు. యేసుక్రీస్తు వారు మరి చక్కటి ఉపమానం చెప్పాడు. విత్తుమాని విత్తువాని ఉపమానం చెప్పాడు కదండి యేసుక్రీస్తు వారు. ఆ విత్తువాని ఉపమానంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన విత్తు విత్తువాడు విత్తనాలను చల్లుకుంటూ వెళ్తున్నాడట, చల్లుకుంటూ వెళ్తున్నాడు. కొన్ని విత్తనాలేమో ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని విత్తనాలేమో త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలేమో ఆ యొక్క రాతి నేల మీద పడ్డాయి, కొన్ని విత్తనాలేమో మంచి నేల మీద పడ్డాయి, మంచి నేల మీద పడ్డాయి. ప్రియ సహోదరి సహోదరు, ఇక ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనాలు వచ్చినాయి. అలాగే ఆ త్రోవ ఆ యొక్క రాతి నేల మీద పడినటువంటి విత్తనాలు వచ్చినాయి. అలాగే మంచి నేల మీద పడిన విత్తనాలు కూడా వచ్చినాయి. మూడు కూడా బాగానే వచ్చినాయి. కానీ ఆ త్రోవ పక్కన పడి ఉన్నటువంటి విత్తనాలు చూసావా, ఆ విత్తనాల్ని పక్షులు ఎత్తుకుపోయినాయి. ఆ విత్తనాలు పక్షులు ఎత్తుకుపోయినాయి, పోయినాయి. పోయినట్టు గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. అవి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినట్లు గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, డెబ్బై మంది శిష్యులు యేసుక్రీస్తు వారి శరీరక్తంలో అభ్యంతరపడి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే పన్నెండు మంది శిష్యులు మిగిలారు. ఆ పన్నెండు మంది శిష్యులని ప్రభు అంటున్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు మీరు కూడా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి అని చెప్తే ప్రభు ఈ యొక్క పేతురు అంటాడు తెలుసా, ప్రభువా మేము ఎక్కడికి వెళ్తాము, మేము ఎక్కడికి వెళ్తాము, మేము నీతోనే ఉంటాం ప్రభు, మేము నీతోనే ఉంటాం ప్రభు అని చెప్పేసి ఆ యొక్క పన్నెండు మంది కూడా యేసుక్రీస్తుతో ఉన్నట్లుగా వాక్యం చదివిస్తాము. అలాగే వెళ్ళిపోయినటువంటి వారు వెళ్ళిపోయారు. ఆ పడి ఆ త్రోవ పక్కన పడినటువంటి విత్తనాలు ఎత్తుకుపోయినాయి, పక్షులు ఎత్తుకుపోయినాయి, పక్షులు ఎత్తుకుపోయినాయి. అయితే ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనము అలా పైకి వచ్చింది. అలాగే రాతి నేల మీద పడినటువంటి విత్తనము వచ్చింది, మంచి నేల మీద పడినటువంటి విత్తనం వచ్చింది. ఈ మూడు విత్తనాల్లో ఏ విత్తనం స్పీడ్గా వచ్చిందంటే చెప్పిన, రాతి నేల మీద పడినటువంటి విత్తనమే స్పీడ్గా వచ్చింది, స్పీడ్గా మొలకెత్తేసింది, స్పీడ్గా సిగిరించేసింది. అర్థమవుతుందా? ఇది అనుకున్నదంట, ఈ రాతి మీద పడినటువంటి విత్తనం అనుకున్నదంట, మేము నలుగురము ఒక్కసారి వచ్చాము ఇక్కడికి స్థలానికి, నలుగురం వచ్చాము, వాళ్ళ పారిపోయారు, ఇంకా వీడేమో ఇంకా సరిగా రావట్లేదు, ముళ్ళ పొదల్లో ఉన్నాడు, వీడేమో మంచి నేల మీద ఉన్నాడు కదా, ఇంకా బలం పుంజుకోవట్లేదు అని చెప్పేసి హేళనగానో అవమానకరంగానో ఎగిరెగిరి పడుతూ ఉన్నాడంట, ఎగిరెగిరి పడుతూ ఉన్నాడు ఈ రాతి మీద ఉన్నటువంటి మనిషి. ఈరోజు పాలరాతి మేడలో ఉన్నాను, చాలా బంగ్లాలో ఉన్నాను, కోట్ల ఖరీదైనటువంటి బంగ్లాలో ఉన్నాను, నాకేంటి లోటు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, నీ నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి సమయం వచ్చేసింది.
సమయం వచ్చేసింది. నువ్వు ఎవరి కొరకు ఎవరి కొరకు మాట్లాడుతూ ఉన్నావు? ఎవరిని నిందిస్తున్నావు? ఎవరిని అవమానిస్తూ ఉన్నావు? ఆ మంచి నాడినటువంటి ఆ యొక్క విత్తనాన్న, ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనాన్న, ఆ ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనము ఈ రోజు కాకపోతే రేపు పైకి వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ముళ్ళ పొదలు ఎవరొకరు తీక, మీ యజమానుడు వచ్చి ఆ ముళ్ళ పొదలు తీక మాండు. అలాగే మంచి నేల మీద పడినటువంటి విత్తనము ఒక రెండు రోజులు లేట్ అవుతుంది, కానీ పటిష్టంగా వస్తుంది. కానీ నువ్వున్నావు చూసావా, రాతి రాతి నేల మీద గొంతులేస్తున్నావు చూసావా, నాకేమీ కొదువు లేదు, నన్ను ఎవరు అడ్డుకోలేరు, నన్ను ఎవరు ఏం చేయలేరు అని గొంతులేస్తున్నావు చూసావా. మూడు నాళ్ల ముచ్చటది, మూడు నాళ్ల ముచ్చట. మూడు నాళ్ళకి ఆకాశం నుంచి ఒక కొంచెం బలమైనటువంటి ఎండ, కొంచెం బలమైనటువంటి ఎండ ఎండ తగిలేటప్పటికి ఆ రాతి ఆ రాతి నేల వీటికి పోయి ఆ వీటికి ఆ వీటి మీద ఉన్నటువంటి మొక్కలను మలమల మలమల మాడిపోయింది, మలమల మాడిపోయింది. ఈ తావు ఈ యొక్క ముళ్ళ పొదలు ఉన్నటువంటి విత్తనాలు వచ్చినాయి. ఆ యజమానుడు వచ్చి ఆ యొక్క కంపలు తగ ఆ యొక్క కంచెలు తీసేయగా, కంపలు తీసేయగా మొక్క యథా ఇదిగా వచ్చినాయి. అలాగే ఇక మంచి నేల మీద పడినటువంటి విత్తనాలు కూడా ఒక రోజు లేటుగా లేటుగా మొలకెత్తినప్పటికీ అది పటిష్టంగానో బలంగానో మంచి మంచి ఫలాలు అందించేట్టుగా ఆ యొక్క విత్తనము విత్తనం మొలకెత్తింది. ప్రియ సహోదరి సహోదరు, ఆలస్యం అవుతుంది కదా, వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి ఏమీ లేదు, నా ముందు వాళ్ళు ఏంటి వాళ్ళేంటి అని అనుకుంటున్నావేమో, నేనెక్కడ వాళ్ళెక్కడ అనుకుంటున్నావేమో, నేనెక్కడ వాళ్ళెక్కడ అనుకుంటున్నావేమో. ఎప్పుడు కూడా చిన్న చూపు చూడద్దు సహోదరి సహోదరుడా, ఎప్పుడు కూడా చిన్న చూపు మా చిన్నగా మాట్లాడవద్దు. నీకున్న దాన్ని బట్టి అతిశయపడవద్దు, నీకున్న దాన్ని బట్టి అనాలోచన చేయవద్దు. ప్రభువు తలుసుకుంటే ఒక్క నిమిషంలో ఒక్క రోజులోనే కోటేశ్వరం చేస్తాడు. ఒక్క నిమిషంలో కోటేశ్వరం ఆయన తలుసుకుంటే ఒక్క సెకండ్లో దించేస్తాడు, ఒక్క సెకండ్లో నిన్ను నేలని కరిపిస్తాడు. కనుక ప్రభు వైపు చూద్దాం, మనుషుల వైపు చూడవద్దు, మనుషుల వైపు చూడవద్దు, ప్రభు వైపు చూద్దాము. ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని అనుభవిద్దాము, ప్రభు ఇచ్చేటువంటి సంతోషాన్ని మనం ఆనందంగా స్వీకరిద్దాము, తప్పనిసరిగా దీవించబడతాం. జాగ్రత్తగా ప్రియ సహోదరుడా సహోదరి, తాను నిలుచున్నానని తలంచుకునేవాడు పడకుండునట్లు జాగ్రత్తగా జాగ్రత్తగా కాపాడుకోమని వాక్యం సెలవిస్తుంది. జాగ్రత్తగా కాపాడుకుందాము, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాము, అద్భుతాలు చూద్దాము, ఆశ్చర్యమైన స్థితిలో దేవుని యొక్క శక్తిని ఆశ్రయిందాము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్, ఆమేన్. ప్రజలు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా యొక్క యేసు ప్రభు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువ.
ఈ యొక్క వాక్యం వినిచిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ కాపుదల, నీ సహాయము, నీ సన్నిధి, నీ ఆత్మతో వారిని నింపి గొప్ప చేయమని, కనికరికారం జరిగించమని, అతిశయపడేవారుగా కాదు కానీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించేవారుగా ప్రతి ఒక్కరు ఉండటానికి సహాయం తెచ్చండి. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారికి నా ఇరుకుల నుంచి, ఇబ్బంది నుంచి, వ్యాధి బాధ నుంచి విడిపింపచేసి గొప్ప ధన్యతను తెచ్చేసి గొప్ప కనికరికార్యం జరిగించు. ఈ అద్భుతమైన ఆత్మకార్యం వారి పట్ల జరిగించడానికి సహాయం చేయమని యేసు నామములో బిడ్డలందరూ మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశం సంపూర్ణ విషయం కలుగుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. God bless, God bless.